సో ఈరోజు T G EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ చూసే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. సో డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్త బీటెక్ సీట్లు తొలి విడతలో లేనట్లే అని చెప్పేసి మనకి ఈరోజు న్యూస్ అయితే వచ్చింది. సో రేపటి నుంచి వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఆ విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది ఇప్పటివరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఉన్నారు. సో ఇక ఈ లాస్ట్ ఇయర్ నిన్నటి వీడియోలో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. లాస్ట్ ఇయర్ మనకి కొన్ని ఒక ఏడెనిమిది వేల సీట్లు అప్రూవల్ వచ్చినా కూడా, అంటే ఏ సిటీ నుంచి అప్రూవల్ వచ్చినా కూడా మనకి ఆ సీట్లు గవర్నమెంట్ అప్రూవల్ లేక లాస్ట్ ఇయర్ యాడ్ అవ్వలేదు. సో ఈ సంవత్సరం అన్నా యాడ్ యాడ్ చేస్తారేమోననేసి కొన్ని కాలేజీల వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన న్యూస్ ఇది. సో రాష్ట్రంలో ఈసారి బీటెక్ సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నా కూడా అవి తొలి విడతలో కౌన్సిలింగ్లో ఉండకపోవచ్చని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నెల ఆరు నుంచి వెబ్ ఆప్షన్ల నమోదు ప్రారంభం కానుంది. అప్పట్లోగా కళాశాలల సీట్లు సంఖ్య ఎంతో తేలాల్సి ఉందన్నమాట. So last year convener B category కలిపి మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్లో one lakh eighteen thousand almost one lakh nineteen thousand సీట్లు అనమాట. సో ఈసారి పాలమూరు యూనివర్సిటీ క్యాంపస్లో, అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో ఉన్నటువంటి హుస్నాబాద్లోని రెండు కొత్త కాలేజీలు వచ్చినందువల్ల వాటిలో ఈడబ్ల్యూఎస్ కోటా అంతా కలుపుకుంటే ఐదు వందల ఇరవై ఎనిమిది సీట్లు కొత్తగా మనకి ఈ సంవత్సరం యాడ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో దానికి తోడు last year J N T U H N O C ఇచ్చింది, అదేవిధంగా ఏఐసిటిఈ కూడా అప్రూవ్ చేసింది. కాబట్టి వాటికి సంబంధించి ఒక ఏడు వేల సీట్లు ఉన్నాయి. వాటిని రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదన్నమాట లాస్ట్ ఇయర్. సో దాంతో ఆ కళాశాలల యాజమాన్యాలు కనీసం అవైనా, అంటే ఏవైతే ఆల్రెడీ అప్రూవ్ చేసిందో A I C T E and J N T U no objection ఇచ్చిందో అవైనా ఈ సంవత్సరం యాడ్ చేయాలి మాకు అని చెప్పేసి అడుగుతున్నారు. ఈసారి కొన్ని కళాశాలలు కోర్ బ్రాంచీల సీట్లు పెంచాలని ఏఐసిటికి దరఖాస్తు చేసి అనుమతి తెచ్చుకున్నాయన్నమాట ఆల్రెడీ. సో ఈ క్రమంలో కనీసం కోర్ బ్రాంచీల సీట్లకైనా అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. సో మరి కాగా మరి అవి ఇస్తారా లేదా, అది రేపటి నుంచి స్టార్ట్ అవబోయే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో అవన్నీ యాడ్ చేస్తారా లేదా అనేది చూడాలి. సో ఈ ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో ఇక మనకి మూడు ఆఫ్ క్యాంపస్ల ఏర్పాటు కూడా ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. వెబ్ ఆప్షన్ల నమోదుకు సమయం లేనందున తొలి విడత కౌన్సిలింగ్లో కొత్త సీట్లను చేర్చే అవకాశం ఉండకపోవచ్చని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల పదిహేను వరకు వెబ్ ఆప్షన్ల నమోదుకు అవకాశం ఉన్నా కౌన్సిలింగ్ మధ్యలో కొత్త వాటిని చేర్చవచ్చు. రెండో విడత కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడున వెబ్ ఆప్షన్ల నమోదు ఉంటుంది. అప్పటి వరకు మాత్రం ఖాయంగా కొన్ని వందల సంఖ్యలో సీట్లు పెరగవచ్చని భావిస్తున్నారు. సో మనకి ఫస్ట్ ఫేజ్ మధ్యలో కానీ లేదనంటే సెకండ్ ఫేజ్లో కానీ కంపల్సరీ కొన్ని సీట్లు అయితే కొన్ని వందల సంఖ్యలో అయితే సీట్లు, వేలలో కాకపోయినా వందల్లో మాత్రం సీట్లు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఈ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు ఆల్రెడీ ఇంతకుముందు మనం కొన్ని వీడియోస్లో మాట్లాడుకున్నాం, బట్ దానిపైన మళ్ళీ ఒక స్పెషల్గా ఇంకొక వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. సో దాంట్లో మీ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ఎలా ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది క్లియర్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇంకా ఎవరికైనా ఒకవేళ పర్సనల్గా మీకు ఆ సర్వీస్ ఏమైనా కావాలి, వెబ్ ఆప్షన్స్ మీరే పెట్టండి సార్ అని అంటే మేము కూడా పెట్టి మీకు అన్నీ, అంటే మీ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ చూసి వీటన్నింటిని బట్టి మీకు లిస్ట్ తయారు చేసి మేమే ఆప్షన్స్ కూడా పెడతాము. అలాంటి సర్వీస్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా కింద నంబర్కి వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.